కట్ చేసామండి నాలుగు మడతల మీద పెడితే. మీరు ఒకవేళ డ్రెస్కి మెజర్మెంట్స్తో వేయించుకోవాలి వర్క్ అనుకుంటే ఒక చూసారా, ఇక్కడ వచ్చేసి మనకు ఒక సిక్స్ ఇంచెస్ వరకు క్లాత్ వదిలిపెట్టారు. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ వేశారు. ఇది ఎందుకు ఇలా వేశారు అంటే ఇలా పొడవు రావాలి అన్న ఉద్దేశంతో వేశారు. వీళ్ళు పొడవు చూసుకున్నారు తప్పితే విడ్త్ చూసుకోలేదు.
హాయ్ అండి, నేను ఈరోజు మార్గశిరము గురువారం పూజ చేసు మార్గశిర మాసం గురువారం పూజ చేసుకుంటున్నా అని చెప్పేసి మీకు చూపించాను కదా.
మనకు మెయిన్ విడ్త్ కూడా ఇంపార్టెంట్ కదండి. సో మనకి విడ్త్ రావాలి
సో ఈరోజు వచ్చేసి మన ఇంటికి ఇద్దరు అమ్మవార్లు వచ్చారనమాట. సో ఎవరెవరు ఆ అమ్మవార్లు అన్నది కూడా చెప్తాను. సో అంతకన్నా ముందు ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. సో ఈ అమ్మవారు వచ్చే ముందు నాకు ఒక చిన్న సంఘటన జరిగింది. ఏంటి ఆ సంఘటన అంటే, నేను సంతోషిమాత వ్రతం స్టార్ట్ చేశానండి పోయిన వారము. సో సంతోషిమాతకు నాకు ఫోటో ఫ్రేమ్ ఉందన్నమాట. అంటే ఫ్రేమ్ కూడా కాదు, నేను మాకు ఇక్కడ నందికొట్కూరులో దొరకక పోయినసారి నేను చేసినప్పుడు సంతోషిమాత ఫోటో ఇచ్చారనమాట. ఆ ఫోటోను ఒక అట్ట ముక్కకు పెట్టించారు. సో అట్ట ముక్కకు పెట్టించడం వల్ల ఏమైందంటే అది కొంచెం బెండ్ అయినట్టుగా ఉంది. సో ఇంకా ఎక్కడ నాకు ఫొటోస్ దొరకలేదు అమ్మవారివి. ఆ అమ్మవారికే నేను పూజ చేసుకుంటున్నాను. పూజ చేసుకుంటున్నప్పుడు ఓ రోజు నాకు అనిపించింది అనమాట, అమ్మ విగ్రహ రూపంలో అయితే కనుక నీకు అభిషేకం చేయడానికి ఉంటుంది, అలాగే నీకు సపరేట్గా నేను నైవేద్యం పెట్టడానికి ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకున్నా. ఎందుకు సపరేట్గా నైవేద్యం పెట్టాలి అంటే సంతోషిమాతకు పులుపు అన్నది పెట్టకూడదు. అలాగే సంతోషిమాత వ్రతం చేసుకుంటే పులుపు తినకూడదండి, మనం తినకూడదు. అలాగే మనం వడ్డించకూడదు. అలాగే మన ఇంట్లో ఆ రోజు పులుపు వాడకూడదు అనమాట. సో అప్పుడు మనం పండ్లు, రకరకాల పండ్లు పెడుతుంటాం కదా, దానిమ్మ పండ్లు, సీని పండ్లు, ఇంక ఇట్లా రకరకాల పండ్లు పెడుతూ ఉంటాము. లేదంటే కనుక ఏదైనా మనం చిత్రాన్నం కానీ పుల్ అట్లా ఏమైనా చేసినప్పుడు పెట్టినప్పుడు అందరి దేవుళ్ళ కాడ పెట్టినప్పుడు అమ్మవారిని పెట్టినట్లయితే అమ్మకు నైవేద్యం పెట్టినట్టు అవుతుందేమో అని నా మనసుకు అనిపించి విగ్రహ రూపం తెచ్చుకుందాము అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. సో అలా అని చెప్పేసి అనుకొని విగ్రహాలకి చూడడానికి వెళ్ళాము. చూడడానికి పోయినప్పుడు మాకు అక్కడ ఫస్ట్ వెళ్ళగానే కనిపించింది ఈ అమ్మవారు. చూసారా, ఈ మీనాక్షి అమ్మ కనిపించింది అనమాట. ఫస్ట్ మేము ఈ అమ్మ లలితమ్మ అని చెప్పేసి అయితే తీసుకున్నాం. చూసారా, చెరుకు గడ ఉంది. సో చెరుకు గడ ఉంది అని చెప్పేసి లలితమ్మ అని చెప్పేసి అయితే తీసుకున్నాము. ఇక్కడ చిలక కూడా ఉంది, చూసారా మీరు. మేము ఈ చిలకను ఫస్ట్ చూసలేమన్నమాట. సో చూడకుండా ఫస్ట్ లలితమ్మ అని చెప్పేసి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మా అక్కకు చూపించాను, అక్క మా లలితమ్మ ఎలా ఉంది అని చెప్పేసి. అక్కడ సంతోషి మాత విగ్రహం అయితే కనిపించలేదు. సో ఈ అమ్మ దర్శనం ఇచ్చింది. సరే నేను లలితమ్మను కూడా తీసుకోవాలి అని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట. సో లలితమ్మను అలా అలాగే శారదమ్మను అలాగే సంతోషి మాతని ముగ్గురిని తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళాను. కాకపోతే అక్కడ నాకు ఫస్ట్ ఈ మీనాక్షమ్మ కనిపించింది అనమాట. సో లలితమ్మ అని చెప్పేసి తీసుకున్నాము. తీసుకున్నాక అక్క చూసి ఇలా ఇక్కడ అమ్మవారికి చిలక ఉంది కాబట్టి లలితమ్మ కాదు మీనాక్షమ్మ అని చెప్పేసి అనింది. అయ్యో నేను తీసుకున్న తర్వాత అయ్యో ఈ తల్లి నాకు మీనాక్షమ్మ కాదా, కా నాకు లలితమ్మ కాదు కదా అని చెప్పేసి రిటర్న్ ఇచ్చేసామన్నమాట. తర్వాత సంతోషి మాత మనకి శారదాంబ అక్కడ దొరకలేదు నాకు. వాళ్ళు తెప్పిస్తామని చెప్పేసి అయితే అన్నారు. సో వాళ్ళు తెప్పించేలోపు ఇంకా ఎక్కడైనా దొరుకుతుందేమో అని చెప్పేసి వారం నుంచి ట్రై చేశాను, అన్ని షాపులు తిరిగాను, ఎక్కడికి వెళ్ళినా ఈ అమ్మే కనిపిస్తుంది నాకు. ఈ మీనాక్షమ్మనే కనిపిస్తుంది, మీనాక్షమ్మ మాత్రమే దొరుకుతుంది. ఇంకా ఎక్కడికి వెళ్ళినా వేరే అమ్మవారు మనకి దొరకట్లేదు. అంటే సంతోషి మాత దొరకట్లేదు, లలితమ్మ దొరకట్లేదు, అలాగే శారదమ్మ కూడా దొరకట్లేదు అనమాట. సరస్వతి విగ్రహం కూడా లేదనమాట నా దగ్గర, ఎవ్వరు దొరకట్లేదు. ఈ అమ్మ మాత్రం ఎక్కడికి వెళ్ళినా ఈమెనే కనిపిస్తూ ఉంది. సరే అని నాకు అప్పుడు తెలియలేదు అనమాట, అంత ఆలోచన రాలేదు. సో వద్దులే అని చెప్పేసి అయితే ఊరుకున్నాను అనమాట. తర్వాత వారం వచ్చింది, అదే మార్గశిర గురువారం వచ్చింది. సో ఆ రోజు నేను ఇంకా అంటే ఈ రోజే అనమాట. సో నేను ఈరోజు ఉదయం నుంచి పూజలోనే ఉంటాను అనమాట, అమ్మ దగ్గరే ఉంటాను, అమ్మతోనే ఉంటాను, అమ్మ నామస్మరణం చేసుకుంటూ ఉంటాను. ఆ ఒక్కరోజు మాత్రం అసలు బయటికి వెళ్ళను, షాప్లకు కూడా వెళ్ళట్లేదు అనమాట. ఎందుకో నాకు అమ్మ దగ్గర ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందుకని ఈ మధ్య నేను ఎక్కువ అమ్మతోనే టైం స్పెండ్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా మధ్యాహ్నం పూజ చేసేసుకున్నాను, నైవేద్యం పెట్టుకున్న తర్వాత అనిపించింది నా మనసుకి, అయ్యో మీనాక్షమ్మ వస్తాను వస్తాను అని చెప్పేసి అంటూ ఉంది, నేనే వద్దనుకుంటున్నాను అని చెప్పేసి నా మనసులో అలా కొంచెం అనిపించింది. అనిపించిన వెంటనే అమ్మ నన్ను క్షమించు తల్లి, నువ్వు వస్తాను అని చెప్పేసి అంటుంటే నేను లలితమ్మ కావాలి, శారదమ్మ కావాలి, సంతోషమ్మ కావాలని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ నువ్వు వస్తానంటే నేను నేను స్వీకరించలేకపోయాను అని చెప్పేసి ఒక చిన్న బాధ అనిపించింది అనమాట. వెంటనే అక్కకు ఫోన్ చేశాను, మనం మొన్న చూసొచ్చిన అమ్మ ఉంటే కనుక ఖచ్చితంగా పంపించక్క అని చెప్పేసి చెప్పగానే నాకు అక్క వెళ్ళి మన మీనాక్షమ్మను అలాగే శారదమ్మ, ఈరోజు శారదమ్మ కూడా వచ్చేసింది చూడండి, ఇదిగోండి శారదమ్మ కూడా వచ్చిందనమాట. సో మీనాక్షమ్మ వస్తేనే శారదమ్మ వస్తా అని చెప్పేసి అనుకోయిందో ఏమో మరి. సో అమ్మతో పాటు శారదమ్మ కూడా వచ్చింది. ఇంకా సంతోషి మాత లలితమ్మ మాత్రమే ఉన్నారు. లలితమ్మ కూడా అక్క పెట్టింది ఫోటో, మీకు ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి, చాలా చిన్నగా ఉందన్నమాట. సో నేను లలితమ్మను కూడా ఇలా బాగా పెద్దగా ఉండే విగ్రహం తెచ్చుకోవాలి అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి నాకు చిన్న లలితమ్మ వద్దు లేక అని చెప్పేసి చెప్పాను. సో శారదమ్మ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు నేను నా పూజలో నేను అమ్మవారిని పెట్టుకుంటాను. సో అమ్మ రావాలనుకుంటే ఎలాగైనా వస్తుంది అన్నదానికి ఇదే నిదర్శనం అనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మార్గశిర గురువారం మూడవ వారం నేను అమ్మవారికి నైవేద్యం చేసుకొని పెట్టుకొని వ్రతం చేసుకున్న, అదే కథలు చదువుకుంటూ ఉన్నాను. సో ఇంతలోపే నాకు ఫోన్ వచ్చిందనమాట, అమ్మవారు వచ్చింది తీసుకెళ్ళు అని. మా ఆయన ఇంటికి తీసుకొచ్చి ఇప్పుడే ఇచ్చేసి వెళ్ళారనమాట. ఇంకా అమ్మకి అభిషేకం చేసుకొని తర్వాత పూజా మందిరంలో పెట్టేసుకుంటాను, ఈరోజే పెట్టేసుకుంటాను నేను అమ్మని, సరేనా? సో ఎలా ఉంది నా ఎక్స్పీరియన్స్ అన్నది చెప్పండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. సో అమ్మని నేను అసలు వదలట్లేదు అనమాట. కూర్చున్నా లేచినా ఏం చేసినా అమ్మని అమ్మ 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 అని అంటూ ఉన్నాను. అందుకే మా ఇంటికి మా అమ్మ వచ్చేసింది.
ఇప్పుడు పూజ చేసుకుందాం.
ఇంకా ఈరోజు మార్నింగే పాలతో అభిషేకం చేసుకోవాలి అమ్మవారికి అని చెప్పేసి, మన ఇంట్లో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి విగ్రహాలు ఉన్నాయి కదండి, శివలింగము, బసవదేవుడు, ఇలా వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళకి అభిషేకం చేద్దాము అని చెప్పేసి పాలు నిన్న కర్నూలు నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నా. కానీ ఈ అమ్మ నేను వస్తున్నాను నా కోసం తీసిపెట్టు అన్నట్టుగా పొద్దున చేపించలేదన్నమాట. మత్తుకి లేదు నాకు అసలు. పూజ అంతా అయిపోయిన తర్వాత అయ్యో పాలతో అభిషేకం చేసుకుందామని పాలు తెచ్చుకున్నా కదా చేయలేదు అని చెప్పేసి అయితే అనుకున్నా. తర్వాత గుర్తొచ్చిందనమాట, గుర్తు చేసింది నా తల్లి, నేను వస్తాను సాయంత్రానికి రెడీగా ఉండు నువ్వు అన్నట్టుగా అనిపించింది. నిజంగా అసలు ఎంత బాగా చేపించుకుందంటే నవ్వుతూ సంతోషంగా చేపించుకుందండి. నాకైతే ఎంత ఆనందం అనిపించిందంటే అమ్మకి. అసలు ఇంట్లో ఏం లేవు, పాలు ఒక్కటే ఉన్నాయి కదా అనుకున్నా. వెతికితే తేనె దొరికింది, నెయ్యి దొరికింది, పంచదార, అలాగే దానిమ్మ రసం, దానిమ్మ పళ్ళు ఉన్నాయి కదా, సో దానిమ్మ పళ్ళ రసం తీసి అమ్మవారికి అప్పటికప్పుడు దానిమ్మ పళ్ళ రసంతో కూడా నేను అభిషేకం అయితే చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కామాక్షమ్మ, మీనాక్షమ్మ, లలితమ్మ, రాజరాజేశ్వరి అమ్మ వీళ్ళంతా ఒక్కటే స్వరూపం అండి, ఒక్కటే అవతారం అన్నమాట. సో ఇంకా సరే అయితే నాకు లలితమ్మే వచ్చిందిలే అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఆ రోజు నేను శారదమ్మను కూడా చూశాను, కానీ మాకు ఆ షాపులో శారదమ్మ కనిపించలేదు. కానీ ఈరోజు అక్క వెళ్ళి అడిగేసరికి శారదమ్మ కూడా కనిపించింది అనమాట. అంటే ఈ అమ్మ వస్తే కానీ ఈ అమ్మ రానని నేను చెప్పిందో ఏంటో మరి నాకు తెలియదు, కానీ ఈరోజు ఉదయం నుంచి పూజ చేస్తూ ఉన్నానా ఒకటే మనసు కనిపిస్తూ ఉందన్నమాట. నేను వస్తాను అని చెప్పేసి అంటే నన్ను తీసుకెళ్లకుండా ఇక్కడ వదిలి వెళ్ళిపోయావు, నన్ను తీసుకెళ్ళు, నేను వస్తాను నేను వస్తాను, ఇదే మాట నా మనసులో మెదులుతూ ఉందన్నమాట. ఎందుకంటే నేను వారం నుంచి చాలా షాపులు తిరిగాను, ఆన్లైన్లో చూసాను, ఎక్కడ చూసినా నాకు ఈ అమ్మే కనిపిస్తూ ఉంది. నాకు సంతోషి మాత విగ్రహం అసలు కనిపించలేదన్నమాట. సరే అయితే అమ్మ వస్తాను అని చెప్పేసి అంటే నేను తీసుకోలేకపోయానా ఏంటి అని చెప్పేసి అప్పటికప్పుడు అనుకొని ఫోన్ చేస్తే పాపం అక్క కాలేజ్ నుంచి డైరెక్ట్గా షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకొని నాకు పంపించిందండి. నేను జస్ట్ ఫోర్ ఓ క్లాక్కి కాల్ చేసి చెప్పానో లేదో సిక్స్కి అంతా మా అమ్మ ఇంట్లో వచ్చేసింది అనమాట. సిక్స్కి కరెక్ట్గా వచ్చిందా, వచ్చి మంచిగా అభిషేకం చేయించుకొని ఎంత బాగా రెడీ అవుతుంది చూడండి కదా. అమ్మ పాదాలు చూడగానే నాకైతే ఫస్ట్ చాలా చాలా ఆనందం వేసిందండి. పాదాలకు మంచిగా పసుపు పూసేసుకొని ఆ పాదాలకు పూసినటువంటి పసుపును పసుపును మన పుస్తలకు అనుకుంటే ఎంత అదృష్టం అండి. మనం షాపులలో సారీ గుడిలోకి వెళ్తే కూడా గుడిలో మనకి అటువంటి అదృష్టం దొరకదు. ఇంకొకటి ఏంటంటే అమ్మవారి గుడులలోకి మహిళలని చాలా వరకు రానివ్వరు.
శక్తి స్వరూపిణి కాబట్టి. అదే మన ఇంట్లో ఉందనుకోండి, అమ్మని మనం సంతోషంగా అభిషేకం చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే అమ్మ ఇంటికి వచ్చేటప్పుడు అమ్మ మా ఇంట్లో మాలాగే కలిసిపోయేలా రా అమ్మ అని చెప్పేసి అమ్మకి నమస్కరించుకున్నాను. ఈ పుస్తెలు అసలు ఇన్ని రోజుల నుంచి మా షాప్లో ఉన్నాయి, ఎప్పుడు నాకు ఆలోచన రాలేదు తెచ్చి వేయాలి అమ్మకి అని. కానీ ఈరోజు ఉదయం నుంచి నేను వస్తున్నాను అని అమ్మకి తెలిసిందో ఏమో తెలియదు కానీ రెండు జతలు తెప్పించుకుందనమాట. ఒక జతనేమో లక్ష్మీ అమ్మకి వేశాను, ఇంకొక జతనేమో ఈ అమ్మ వేసుకుంది. చూసారా ఎంత బాగా అలంకరించుకొని రెడీ అయి కూర్చుందో. నిజంగా అమ్మ నువ్వు వచ్చినందుకు నా ఇల్లు సంతోషంగా ఉండాలి తల్లి, నాతో పాటు నీ యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చల్లగా చూడు తల్లి. ఈరోజు మార్గశిర గురువారం మూడవ రోజు నేను అమ్మవారికి కొబ్బరి లడ్డూలు చేశానండి నైవేద్యంగా. అవి నేను మంజులా ఫ్యాషన్స్లో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా చేసి పెట్టాలి అనుకుంటే అమ్మవారికి నైవేద్యంగా చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా అమ్మని చూసుకుంటూ లలిత సహస్రనామము, లలిత అష్టోత్తరము అన్నీ చేసేసుకున్నాను అనమాట. సో ఇలా వచ్చింది మా అమ్మ.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను మీకు ఒక డౌట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి రా సిల్క్ క్లాత్ అండి. డ్రెస్కి వర్క్ చేయించుకున్నారు. సో డ్రెస్కు మీరు ఒకవేళ వర్క్ చేయించుకోవాలి అంటే మీకు ఇక్కడ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే కార్నర్కి వేసేసారనమాట. ఇలా చూసారా, ఇక్కడ వచ్చేసి మనకు ఒక సిక్స్ ఇంచెస్ వరకు క్లాత్ వదిలిపెట్టారు. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ వేశారు. ఇది ఎందుకు ఇలా వేశారు అంటే ఇలా పొడవు రావాలి అన్న ఉద్దేశంతో వేశారు. వీళ్ళు పొడవు చూసుకున్నారు తప్పితే విడ్త్ చూసుకోలేదు. మనకు మెయిన్ విడ్త్ కూడా ఇంపార్టెంట్ కదండి. సో మనకు విడ్త్ రావాలి అన్నప్పుడు, ఇలా విడ్త్ రావాలి అన్నప్పుడు సెంటర్ వేసుకోవాలి. ఇది ఇది వాళ్ళు సెంటర్ వేసుకోకుండా హ్యాండ్స్ కోసమనో లేకుంటే మంచం బిగించుకోవడానికి ఇబ్బంది అవుతుందనో తెలియదు కానీ ఇది ఒకవేళ మంచం బిగించుకోవడానికి చూస్తే కూడా ఇలా ఈ పొడవు మస్తుగా అవుతుందండి. చూస్తున్నారు కదా, చూపిస్తా, ఇదిగోండి ఈ పొడవు మస్తుగా అవుతుంది. సో ఇక్కడ క్లాత్ వేస్ట్ గానే ఉంటది, ఒక సైడ్ వేసుకుని ఉండాల్సింది. వాళ్ళు ఈ కార్నర్కి వేయడం వల్ల ఏమైందంటే డ్రెస్ అన్నది ఇది ఇప్పుడు ఆ ఇక్కడ మన లూజ్ అన్నది సరిపోవట్లేదు. సో ఫైవ్ ఇంచెస్ వరకు జాయింట్ వేసుకోవాలి ఒక సైడ్. సో మన కట్టు కట్ డ్రెస్ వేసుకున్నప్పుడు జాయింట్ వేసుకుంటే ఏం బాగుంటుందండి, కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇలా పడుతుంది జాయింట్ ఒక సైడ్. అలా జాయింట్ ఇంత కాస్ట్ పెట్టి మగ్గం వర్క్ వేయించుకొని ఇది మనం జాయింట్ వేసి వేసుకుంటే డ్రెస్ ఏమైనా లుక్ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మీకు క్లియర్ ఇప్పుడు నేను మేము లైనింగ్ కట్ చేసాము, ఇది మాకు స్టిచ్చింగ్కి ఇచ్చారు, లైనింగ్ కట్ చేసాము, చూపిస్తాను చూడండి. ఒకవేళ మీరు ఎవరైనా డ్రెస్లకి ఇలా కుట్టించుకోవాలి అనుకుంటే మాత్రం వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, ఫస్టే చెప్పేసుకోండి. మీరు మీరు చెప్పుకోవడం వల్ల కొంచెం ఈజీ అవుతుంది. లైనింగ్ కట్ చేసామండి, నాలుగు మడతల మీద పెడితే ఇది వచ్చేసి రెండు మడతలు ఇట్లా చూడండి. ఇది కరెక్ట్గా సెంటర్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ చూసారా ఎంత క్లాత్ తక్కువ వస్తుందో, ఇక్కడ ఇంత క్లాత్ తక్కువ వస్తుంది కింది మీదికి. ఇక్కడ హ్యాండ్ లెంత్ తీసుకోవాలి, మళ్ళీ ఇక్కడ హ్యాండ్స్ వేశారు కాబట్టి ఇక్కడ హ్యాండ్స్కి వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా జాయింట్ పడుతుంది. సో కాబట్టి మీరు ఒకవేళ డ్రెస్కి మెజర్మెంట్స్తో వేయించుకోవాలి వర్క్ అనుకుంటే ఒక్కసారి వాళ్ళకి క్లియర్గా చూపించండి, ఇలా జాయింట్ పడకుండా చూపించండి. ఇప్పుడు ఇదేంటంటే మేము కట్ చేయలేదు, ఎందుకంటే కస్టమర్కి కాల్ చేసి చెప్పాం. చూసారా వర్క్ ఎంత బాగుందో, వర్క్ చాలా బాగా వేయించుకున్నారండి. కట్ వర్క్ వచ్చింది, ఇది బీడ్స్ వచ్చాయి, కర్దానాస్ వచ్చాయి, థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది వర్క్. ఇవి హ్యాండ్స్ అన్నమాట. నెక్ కూడా వాళ్ళు కట్ వర్కే ఇప్పించుకున్నారు. ఇలా ఇంత మంచి డిజైన్ని పాడు చేయడం ఎందుకని చెప్పేసి మేము కాల్ చేసి చెప్పామన్నమాట. మీరు కుట్టకండాక మేము వాళ్ళకి రిటర్న్ ఇస్తామని చెప్పేసి అయితే అన్నారు. వాళ్ళు ఇప్పుడు ఇదంతా తీసేసి మళ్ళీ దీన్ని కొంచెం ఇలా జరుపుకొని వర్క్ వేస్తే సరిపోతుంది. అదే మనము లైనింగ్ కట్ చేసుకున్న వెంటనే కట్ చేసేసామనుకోండి, ఈ డ్రెస్ పక్కకు పెట్టాల్సిందే. ఎందుకంటే ఇంత మంచి వర్క్ వేయించుకున్నాక కుదరలేదు అంటే కనుక ఏ కస్టమర్ వేసుకోరు, మనమైనా వేసుకోం కదండి. అలాంటిది మన కస్టమర్స్ కూడా ఎలా వేసుకుంటారు, వేసుకోలేరు కదా. అందుకే ఇది మీకు ఒకసారి నేను చూపించానంటే ఎవరికైనా ఇలా జరగచ్చు, జాగ్రత్త పడతారు కదా అని చెప్పేసి వీడియో చేశాను అనమాట. ఇంకా రెండు బ్లౌజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి.
ఈ మధ్య పెన్ కలంకారీ బ్లౌజులు చాలా ట్రెండింగ్లో నడుస్తూ ఉన్నాయి కదండి. సో ఆ బ్లౌజ్లే కస్టమర్ ఇచ్చారనమాట. ఇవేంటి అంటే రా సిల్క్ క్లాత్ లాగా ఉంది, బట్ దీనికి అక్కడక్కడ కర్దానా వర్క్ అయితే జరిగిందండి. ఈ కర్దానా వర్క్ కూడా మనకి ఫినిషింగ్ అంత నీట్గా లేదనమాట. సో స్టిచ్చింగ్ చేసేటప్పుడు పోతాయని చెప్పేసి కూడా చెప్పాను వాళ్ళకి. సో పర్వాలేదు లెక్క, మనం ఏం చేయలేం కదా అన్నారు. ఇది వచ్చేసి బెనారసీ క్లాత్తో ఇలా పాట్ నెక్కి బబుల్స్ పెట్టించి కుట్టించమని చెప్పేసి అన్నారు. సో ఇది అనమాట ఇంకొక బ్లౌజ్ అనమాట. సో ఈ రెండు బ్లౌజులతో పాటు ఇంకా కొన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.